హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ అయితే షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇప్పుడైతే భరత్ వీడియో పోస్ట్ చేద్దాం అనుకున్నాను బర్త్డేది. కాకపోతే వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, బిఫోర్ డే నేను డీప్ క్లీనింగ్ ఎలా చేసుకున్నానో అది చూపిస్తున్నాను. Birthday video next time post చేస్తానండి. సో ఇవి డిలే అవుతున్నాయి, సో అందుకని సిచ్యువేషన్ తగ్గట్టుగా వీడియో పోస్ట్ చేయాలి కాబట్టి ఆ వీడియోని ఉంచాను హోల్డ్లోని. ఈ వీడియో అయితే ఇప్పుడు వస్తుందన్నమాట. రేపే వరలక్ష్మి వ్రతం కదా, సో నెక్స్ట్ వీక్ ఎవరైనా చేసుకుంటే వాళ్ళకి యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను అంతే. సో మేము ఆల్రెడీ చేసేసుకున్నామని కాదు. యాక్చువల్గా ఈసారి చాలామంది మొన్న వారమే చేసేసుకున్నారు పూజ అయితే, కానీ మ్యాక్సిమం అందరూ కంటే ముందు వచ్చేదే చేసుకుంటాం కదా వరలక్ష్మి వ్రతానికి. సో నేనైతే ఎప్పుడూ అలా చేసుకోలేదు, ఎందుకంటే ఆ టైంకి ఏదో ఒక అడ్డు రావడము, ఆ తర్వాత వారాలు చేసుకున్నాను కానీ ముందు వారాలు అయితే ఎప్పుడూ చేసుకోలేదు. సో ఈసారి చేసుకోవాలని అనుకుంటున్నాను. సో ఆ దేవుడి దయ వల్ల ఈసారి వ్రతం మాత్రం బాగా జరగాలని అనుకుంటున్నాను. చూద్దాం ఏమవుతుందో. నేనైతే ఇంక క్లీనింగ్ స్టార్ట్ చేసేసాను. పిల్లలు వెళ్ళాక క్లీన్ చేసుకుందామంటే ఇంక అస్సలు అవ్వని పని అనమాట. ఇంకా మార్నింగ్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి ఒక టైం టేబుల్ వేసుకొని. సో నేను ఇంక ఈ టైంకి ఇది చేసుకోవాలని చెప్పి ముందే ఫిక్స్ అయిపోయి ఇంకా వరుసగా చేసుకుంటూ ఉన్నాను అనమాట పనులు. ఇంకా ఇల్లు తుడవడానికి చెప్పాను కదా నాకు హాఫ్ అన్ అవర్ పైన పడుతుందని. ఇంక ఈ చుట్టూరు కూడా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడైతే చెప్పుల స్టాండ్ ఒకటి తీసుకోవాలండి. చెప్పుల స్టాండ్ లేకపోవడం వల్ల ఇక్కడ అన్ని చెప్పులు ఇలా గందరగోళంగా ఉంటున్నాయి. ఒక స్టాండ్ అయితే తీసుకోవాలి ఖచ్చితంగా. రెగ్యులర్గా వేసుకునేవి, ఎక్కడికన్నా వేసుకుని వెళ్ళేవి, పిల్లల స్కూల్ షూస్ వైట్ బ్లాక్ ఇవన్నీ ఉంటున్నాయి కదా, సో ఎక్కువైపోతున్నాయి. అందుకని ఇలా ఎదురుగుండా ఉంటే నాకు నచ్చట్లేదు. ఒక స్టాండ్ అయితే తీసుకోమని చెప్పాను, ఆర్డర్ పెడతా అన్నారు. ఒకవేళ స్టాండ్ వస్తే స్టెప్స్ పక్కన అలా సెట్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా అక్కడ ఎదురుగా చిరాగ్గా ఉండదు, నీట్గా ఉంటుంది కొంచెం. ఇంక ఈ సంద అయితే లోపల నుంచి తుడుచుకొని రావాలి. కాకపోతే ఆ సంద అస్తమానం చూడట్లేదులేండి, ఎందుకంటే అక్కడ పెద్దగా చెత్త ఉండదు కానీ కొంచెం ఇరుగ్గా ఉంది ఆ సందు, అందుకని టూ డేస్కి వన్స్ అలా తుడుస్తా అనమాట. ఇంకా డీప్ క్లీన్ అన్నప్పటికీ ముందు చేయాల్సిన పనులు వెనక, వెనక చేయాల్సిన పనులు ముందు అలా అవుతూ ఉంటాయి ఒక్కొక్కసారి. అలా కాకుండా ఒక ఆర్డర్లో పిల్లల్ని పంపించిన తర్వాత మనం చేసుకోవాల్సిన కొన్ని ఉంటాయి, ముందు చేసుకునేవి ఈజీగా కొన్ని ఉంటాయి. ముందు మొత్తం అంతా ఒక తుడిచిపెట్టేసుకున్నామంటే తర్వాత మాపులు అవన్నీ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేయాలి కదా. అత్తయ్య అయితే ఒక పక్కన రైస్, ఒక పక్కనే మంచినీళ్ళు పెట్టేశారు. ఇంక ఈ లోపైతే నేను పొద్దున్నే లేచిన వెంటనే డైలీ చేసే పని ఏంటంటే చియా సీడ్స్ని సోక్ చేసుకోవడము. సో మా వారికి కూడా ఇస్తున్నానని చెప్పాను కదా. సో దీనివల్ల బ్లోటింగ్ అయితే చాలా వరకు తగ్గిందంట. నేనైతే నార్మల్గా వెయిట్ లాస్ కోసమని యూస్ చేసేదాన్ని, ఆయనకైతే గ్యాస్ బ్లోట్ కోసమే యూస్ చేస్తున్నాము. చాలా బాగా వర్క్ అవుతుంది. ఎవరికైనా మార్నింగ్ టైమ్స్లో అయినా లేదంటే గ్యాస్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా ట్రై చేయండి. మా వారు అసలు నేను ఏం చెప్పినా అది చెయ్యరనమాట. నా వల్ల కాదు అని తప్ప చేస్తానని మాట రాదు. కాకపోతే ఇది ఎవరో చెప్పారని స్టార్ట్ చేశానని చెప్పాను కదా, సో అది వర్క్ అవుతుందని నిన్నే అన్నారు నాతోటి. సో మీలో కూడా ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పి షేర్ చేశాను.
అసలే ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి పెద్ద టాస్క్ అనుకునేసరికి మా వాళ్ళకి ఎగ్జామ్స్ కూడా ఇప్పుడే జరుగుతున్నాయి. అలాగే భరత్ బర్త్డే కూడా అన్నీ వరుసగా వచ్చాయన్నమాట. నాకు అసలు ఎక్కడా గ్యాప్ లేదు. మధ్యలో హెల్త్ కూడా కొంచెం డిస్టర్బ్ అయ్యింది. ఏదో ఫుడ్ పలక కొంచెం లిప్ మీద ఎలర్జీలా కూడా వచ్చిందనమాట. సో తగ్గడానికి ట్యాబ్లెట్స్ కూడా యూజ్ చేస్తున్నాను. ఎప్పుడూ లేదు నాకు ఇలాంటి ఎలర్జీ, ఫస్ట్ టైం వచ్చింది. సో చూడాలి తగ్గుతుందో లేదో. బయట ఫుడ్ కూడా ఏమీ తినలేదు, అయినా ఎందుకు వచ్చిందో అర్థం కాలేదు నాకును. ఇంకా పిల్లలకైతే ఎగ్జామ్స్ కాబట్టి కొంచెం ప్రిపరేషన్ చేయించమని డైలీ మెసేజెస్ వస్తూనే ఉన్నాయి. సో ఈవినింగ్ టైంలో అయితే ఇంకా ట్యూషన్కి వెళ్ళేసి వచ్చేసరికి లేట్ అయిపోతుంది. ఇంకా మార్నింగ్ డైలీ కొంచెం చదివిస్తే బ్రష్ చేయకముందు బాగా గుర్తుంటుంది కదా అని చెప్పి మార్నింగ్ టైమ్స్లోనే రివిజన్ చేయిస్తూ ఉన్నాను అనమాట. వాళ్ళు ఒక పక్క అయితే చదవమని చెప్పాను. ఇంకా కర్టెన్స్ అవన్నీ కూడా కొంచెం నానబెట్టాలి. మొన్నే వేసాం కొత్తవే, కానీ ఇంకా ఫెస్టివల్ అనేసరికి మళ్ళీ అన్నీ వాష్ చేస్తాం కదా, సో అలాగే వాష్ చేద్దామని చెప్పి తీస్తున్నాను. ఇంకా మాకు ఇక్కడ టవల్స్ ఆరేసుకోవడానికి అయితే పక్కన చిన్న సందులో ఉందని చెప్పాను కదా, అక్కడైతే ఆరేసుకోవచ్చులేండి. పిల్లలకి స్నానాలు అయిన వెంటనే ఇక్కడ ఆరేసేస్తాను అందరివి. గాలి కూడా బాగా వస్తుంది ఇటు నుంచి, ఫ్రంట్ డోర్ నుంచి సైడ్ డోర్ నుంచి రాదు కానీ బ్యాక్ డోర్ నుంచి కొంచెం ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉందన్నమాట, అందుకని బాగా వస్తుంది. ఇంక ఈ కర్టెన్స్ తీయడం అయితే నా వల్ల కాదని అన్నాను అనమాట. ఫస్ట్ కుర్చీ వేసుకొని చెయ్యి ఎందుకు అవ్వదని చెప్తుంటే అసలు అంతదా లేదా అని టెస్ట్ చేద్దామని చెప్పి చైర్ వేసుకొని ఇంకా అయితే కర్టెన్స్ కూడా తీసేస్తున్నాను. నేను ఫస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు అయితే చాలా ఏడుపు వచ్చింది, ఎందుకంటే అన్నీ రెడీ చేసుకున్న తర్వాత డేట్ వచ్చిందనమాట. సో అప్పుడు పూజ అంతా ఆపేయాల్సి వచ్చింది. మళ్ళీ నెక్స్ట్ వీక్ అన్ని ప్రిపరేషన్స్ మళ్ళీ చేసుకోవాల్సి వచ్చింది. సో అప్పటి నుంచి నాకు ఈ వ్రతం వచ్చేసరికి కొంచెం భయం భయంగానే ఉంటుంది. ఇప్పుడు కూడా ఆల్మోస్ట్ ఆ టైమే, కాకపోతే మొన్న బ్లడ్ లాస్ అయింది కదా, నార్మల్గా నాకు బ్లడ్ కొంచెం తక్కువ ఉందని చెప్పారు. సో అందుకని పీరియడ్స్ లేట్గానే వస్తాయి. సో కొంచెం ఎలాగో లాస్ అయింది కాబట్టి ఇంకొంచెం లేట్ అవుతుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో చూడాలి. నేను ఈ వరలక్ష్మి వ్రతం స్టార్ట్ చేసి అయితే త్రీ ఇయర్స్ అవుతుందండి. సో త్రీ ఇయర్స్ కూడా చేసుకున్నాను బాగా. సో ఈ ఇయర్ దేవుడి దయ వల్ల పౌర్ణమి రోజు చేసుకోవాలనుకుంటున్నాను కదా, సో నా కోరిక తీరుతుందో లేదో చూడాలి. ఇంకా బయట కర్టెన్ అయితే దీనికి కొంచెం స్క్రూస్ అవి ఇప్పి బిగించాలన్నమాట. సో ఇదైతే నా వల్ల కాదని చెప్పి మా వారికి అప్పచెప్పాను. కర్టెన్స్ అయితే పెద్ద మురికిగా ఏమి లేవండి, వేసి ఒక త్రీ డేస్ అవుతుంది. సో అందుకని జస్ట్ సర్ఫ్ వాటర్లో పెట్టేసి ఒక టెన్ మినిట్స్ ఉంచితే ఈ లోపు నానుతాయి. ఈ లోపు నేను ఇంక వేరే పని చేసుకోవచ్చు అని చెప్పి కొంచెం నానబెట్టేస్తున్నాను. ఇవైతే వాషింగ్కి అయితే వేయకూడదు, ఎందుకంటే రింగ్స్ వచ్చాయి కదా మధ్యలో. ఇదివరకు ప్లాస్టిక్ రింగ్స్ ఉన్నవి తీసుకున్నాను, ఇప్పుడేమో స్టీల్ రింగ్స్ ఉన్నవి. ఒక్కొక్క గుమ్మానికి ఒక్కొక్క కలర్ కాకుండా అన్ని గుమ్మాలకి ఒకే కలర్ అయితే బాగుంటుంది కదా అని చెప్పి ఒకటే తీసుకొచ్చారు మా వాళ్ళు. కలర్ కూడా బాగుంది గుమ్మానికి. ఇంకా మనం క్లీనింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఒక లిక్విడ్ అయితే ప్రిపేర్ చేసుకుంటే మనకి అన్నిటికీ యూజ్ అవుతుంది. సో నేనైతే కెమికల్ ఫ్రీగా ఉండే ఆల్ ఇన్ వన్ లిక్విడ్ ఒకటి ప్రిపేర్ చేయబోతున్నాను, అది మీతో కూడా షేర్ చేసేస్తాను చూడండి. హౌస్ క్లీనింగ్ అప్పుడు మ్యాక్సిమం మంత్లీ వన్స్ అయినా టూ వీక్స్కి వన్స్ అయినా అందరం చేస్తూనే ఉంటాము. సో అలాంటప్పుడు బాగా యూస్ అవుతుంది. సో ఫస్ట్ అయితే కుంకుడుకాయలు తీసుకున్నాను ఒక కప్పు వరకు. తర్వాత దాంట్లోకి లెమను. నేనైతే ఇంట్లో ఏదైనా పులిహోర రెసిపీస్ లేదంటే ఏదైనా నిమ్మకాయతో చేసిన ఉన్నప్పుడల్లా ఆ తొక్కలన్నింటిని ఒక గ్లాస్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. అది కాకుండా ఒక లెమన్ ఉంది కొంచెం పాడైంది, అది కూడా వేసేసుకున్నాను ఇందులో.
ఇంకా కుంకుడుకాయలు అయితే కొట్టుకోవాలి. ఈ లోపు ఎలాగో చట్నీకి అయితే శనగపప్పు అయిపోయిందని చెప్పి తీసుకొచ్చారనమాట. ఎలాగో నాకు కవర్ కావాలని వెతుకుతున్నాను. సర్లే ఈ ప్యాకెట్ ఆ డబ్బాలో వేసేస్తే ఖాళీ అవుతుందని చెప్పి ఆ డబ్బాలో అయితే వేసేసుకున్నాను. ఇక్కడ టైల్స్ మీద కొట్టాలంటే టైల్స్ ఎక్కడ పగిలిపోతాయని భయము, కింద మ్యాట్ వేసుకొని కొట్టుకోవాలన్నమాట. సౌండ్ కూడా మనకి రీసౌండ్ వస్తుంది. సో అందుకని చెప్పి ఆ కవర్ ఒకటి తీసుకుందాము, కింద మ్యాట్ వేద్దాంలే అని అనుకున్నాను. సో కొన్ని అయితే ఇక్కడ కొట్టాను, మిగిలినవన్నీ బయటే కొట్టుకున్నానులేండి. ఆ కవర్ లోపల పెట్టి కొట్టడం వల్ల ఏంటంటే ఒక్కొక్కసారి కుంకుడుకాయలు కొట్టేటప్పుడు లోపల ఉన్న గింజలు ఎగిరి కంట్లో పడ్డము లేదా మనకు తగలడం అవుతుంది. సో అలా కాకుండా ఎవరైనా కవర్ మీద కొట్టేవాళ్ళంటే లోపల పెట్టేసి కొట్టేసుకోండి కవర్ లోపల, ఇంకా మీద పడవు, ఈజీగా కొట్టేసుకోవచ్చు కూడా. ఇంకా మ్యాట్స్ అయితే కొంచెం జాడించి అలా వారేసి వచ్చా అనమాట. సో మ్యాట్స్ చెప్పాను కదా స్టీల్ రింగ్స్ అని. సో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అనిపిస్తుంది నాకు ప్రతి పనిలో కూడా. చేతితోటి జస్ట్ ఇలా జాడిస్తున్నప్పుడు అది స్టీల్ రింగ్ వచ్చి చేతికి కట్ అయిపోయింది అనమాట. ఇంకా వెంటనే బ్లడ్ వచ్చేసింది. అదేంటో తెలియదు, ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి నాకు ఏదో ఒకటి తగులుతుంది. నేను ఇంతకు ముందు అయితే ఎప్పుడూ ఇలాగా అజాగ్రత్తగా ఉండను అనమాట, జాగ్రత్తగానే చేసుకుంటూ ఉంటాను. అయినా నాకే తగులుతుంది వచ్చి. సో చేతిలో నుంచి కొంచెం బ్లడ్ వచ్చిందని చెప్పి కొంచెం పసుపు పెట్టేసి అయితే ఇంకా నా మిగిలిన పని అయితే చేసేసుకుంటున్నాను. పని అయితే ఎక్కడ ఆపకూడదు కదా, సో ఇంకా ఆపామంటే మళ్ళీ చేయాలనిపించదు. అందులో ఇలాంటి క్లీనింగ్ డేస్ ఉన్నప్పుడు అయితే ఇంకా ఫాస్ట్గా యాక్టివ్గా చేసుకోవాలి. సో అందుకని ఇంకా ఫస్ట్ లిక్విడ్ అయితే ప్రిపరేషన్ కోసం అయితే ఒక కప్ వరకు కుంకుడుకాయలు యాడ్ చేసుకున్నాను. దాంట్లోకి నేను స్టోర్ చేసి పెట్టుకున్నాను కదా నిమ్మకాయలు, ఆ తొక్కలు, అలాగే ఒక హాఫ్ కప్ వరకు కల్లుప్పు ఉంటుంది కదా ఆ ఉప్పు, లేదంటే సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఇంకా అవి వేసేసి వాటర్ కొంచెం ములిగేంత వరకు వేసుకోవాలి, మరీ ఎక్కువ అవసరం లేదు. తర్వాత కావాలంటే యాడ్ చేసుకోవచ్చు మనం. వేసేసుకొని కుక్కర్ పెట్టేసుకొని ఒక ఫోర్ విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది. మీరు కావాలంటే కుంకుడుకాయల్ని ముందు రోజే నానబెట్టుకొని ఒక టూ విజిల్స్ వేయించుకున్నా సరిపోతుంది. లెమన్స్ ఆటోమేటిక్గా త్వరగానే కుక్ అయిపోతాయి. కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టాం కాబట్టి మరీ డ్రై అయిపోవు, బాగానే ఉంటాయి. సో అలా అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇంక అప్పటికప్పుడు వేసానులేండి, అందుకే ఒక ఫోర్ విజిల్స్ అయితే వేయించాను. ఇంకా ఈ లోపు అయితే ఈ కర్టన్స్ కూడా నీళ్ళు అయితే వారిపోయాయి. ఇంకా బయట అయితే తాళ్ళ మీద ఆరేసేస్తున్నాను. ఎండ కూడా బాగానే వచ్చేసింది ఆ టైంకి. ఇంక ఈరోజు వాషింగ్ మిషన్లో బట్టలు, మ్యాట్స్ ప్లస్ ఈ కర్టన్స్ కూడా ఉన్నాయి. సో వీటన్నింటినీ వేసుకోవాలి కాబట్టి ఒక ఆర్డర్లో అనమాట. మిషన్ తిరుగుతూ ఉంది, లోపు కర్టన్స్ ఆరిపోతాయి, పలచగానే ఉంటాయి కాబట్టి. ఇంకా మ్యాట్లు అయితే బయట అలా గోడలా ఉంది ఆరేసుకోవడానికి, అక్కడ ఆరేసేస్తాము. తర్వాత ఈ కర్టన్స్ తీసేసి బట్టలు వేసేస్తే సరిపోతుంది. పండగ రోజు అయితే ఎలాగో మనం బట్టలు వేయం కాబట్టి ముందు రోజే ఉన్నవన్నీ క్లియర్ చేసేసుకుంటే బెటర్ కదా అని చెప్పి ఈ రోజే అన్నీ వాషింగ్కి వేసేస్తున్నాము. ఇక్కడైతే బయట నడిచేదారనమాట ఇది. కొంచెం గ్యాప్ ఉంచి వేస్తాను ఇటు, గమ్మున అటు ఇటు తిరిగే వాళ్ళు ఉంటారు కాబట్టి. ఎండ కూడా ఇక్కడే బాగా తగులుతుంది. లోపల కూడా ఒక తాడు ఉంది కానీ కొంచెం లేట్గా ఆరుతున్నాయి బట్టలు, అందుకని బయటే వేసేస్తుంది త్వరగా ఆరాలని. ఇంక ఇల్లు అయితే కొత్తదే కానీ డీప్ క్లీనింగ్ ఏంటా అని అనుకుంటారేమో. సో వచ్చిన వన్ వీక్కే కొంచెం దుమ్ము అది పట్టేసింది మళ్ళీను. సో మనకు కనిపించట్లేదు ఈ పెయింట్లో, కానీ నీట్గా ఉన్నట్టే కనిపిస్తుంది చూడడానికి, కానీ డస్ట్ అయితే చాలా ఉంది. అందులో నేను భరత్ బర్త్డేకేమో అది పేల్చాం కదా, దాంట్లోంచి చాలా మెరుపులు వచ్చాయి. సో ఆ మెరుపులు ఏమో మొత్తం సీలింగ్ అంతా పట్టేసి ఏమీ అబ్జర్వ్ చేయలేదు, పొద్దున్న చూసాను అనమాట. సో అవన్నీ ఒకసారి క్లీన్ చేసుకోవాలి.
ఈ ఇంటిని ఎంత మెయింటైన్ చేస్తే అంత నీట్గా కనిపిస్తుంది మనకు చూడడానికి. నార్మల్గా నీట్గానే ఉంటుంది కానీ డస్ట్ అక్కడక్కడ ఉంటుందన్నమాట. సో చూసుకోవాలి. ఇక్కడైతే బ్లాక్ కలర్లో కనిపిస్తుంది కదా బార్డర్ లాగా విండోస్ దగ్గర, ఆ పైన కూడా చాలా దుమ్ము ఉంది. ఫస్ట్ ఒక రౌండ్ ఈ కర్రతో అనేసుకున్న తర్వాత క్లాత్ తీసుకొని తుడిచేసుకోవచ్చు, ఈజీగా వచ్చేస్తుంది. ఒక్కొక్కటిగా అన్నీ సెట్ చేసుకున్నాను ఒక్కొక్క ప్లేస్లో, మళ్ళీ దుమ్ము పట్టాయి కాబట్టి అన్నీ మళ్ళీ తీసుకొని తుడుచుకోవాల్సిందే. ఈ సీలింగ్ అయితే అస్సలు అందట్లేదు నాకు. ఈ బూజుకర్ర ఏమో మనకి ఎక్స్టెన్షన్గా ఉంటుంది కొంచెం పొడుగు అవడానికి, కాకపోతే అది పని చేయట్లేదు, స్టక్ అయిపోయింది. సో దానివల్ల ఎగిరెగిరి తుడాల్సి వస్తుంది. నేను క్లీన్ చేస్తుంటే మా హౌస్ ఓనర్ వాళ్ళ అబ్బాయి అనమాట. సో మధ్య మధ్యలో వచ్చి ఆడుకుంటూ ఉంటాడు, నాకు అన్నీ అందిస్తూ ఉంటాడు కూడా. ఇంక ఈ స్విచ్ బోర్డ్స్ అయితే తడి క్లాత్తో కాదండి, పొడి క్లాత్తో తుడుస్తున్నాను. తడి క్లాత్ తుడిచేటప్పుడు మాత్రం ఒకవేళ డీప్ క్లీన్ చేసేటప్పుడు మెయిన్ ఆపేసుకొని తుడుచుకోండి, షాక్ కొట్టే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. ఇంకా పక్కనే విండో కూడా చాలా డస్ట్ ఉందని చెప్పి మెత్తలు ఉన్న దుమ్ము వచ్చేస్తుంది. సో క్లాత్ తోటి మళ్ళీ ఒకసారి తుడిచేసాను. ఇంకెక్కడ దుమ్ము ఉందా అని వెతుక్కోవాల్సి వస్తుంది, ఎందుకంటే ఈ పెయింట్లో అసలు కనిపించట్లేదు. సో దగ్గర చూస్తేనే కనిపిస్తుంది. ఇంకా టాస్క్ అంటే ఇదే అని చెప్పచ్చు. ఇక్కడైతే క్లీన్ చేయడం కొంచెం కష్టమే. సో ఫస్ట్ అయితే బ్రష్తో క్లీన్ చేసి తర్వాత క్లాత్తో అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. అందులోంచి అసలు దుమ్ము బయటకే రావట్లేదు, కొంచెం ఓపికగా చేసుకోవాలి ఇది మాత్రం. ఇంకా డస్టింగ్ చేసేటప్పుడు ఒక రూమ్లోంచి ఇంకొక రూమ్లోకి వెళ్లకుండా దుమ్ము అన్ని డోర్లు క్లోజ్ చేసుకుంటే బెటర్, క్లీన్ చేసుకున్న రూమ్స్ని. లేదంటే మళ్ళీ ఇందులో డస్ట్ అందులోకి వెళ్ళడం, అందులో ఇందులోకి రావడం అలా అవుతుంది. సో ఒకటే చూసుకోవాలి. అలాగే విండోస్ అన్నీ ఓపెన్గా పెట్టుకుంటే మ్యాక్సిమం డస్ట్ అంతా బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా క్లీన్ చేసుకున్నాక క్లోజ్ చేసేసుకోవడమే. తర్వాత క్లాత్తో కూడా ఒకసారి తుడిచేసుకున్నాను. ఇంకా డోర్స్ అయితే ముందు క్లోజ్ చేసేసుకుంటాను, ఇంకా బయట డస్ట్ రాకుండా. ఇంకా చిన్న బాబు వచ్చాడు కదా, ఈ బొమ్మలతో ఆడుకుంటూ ఉంటాడనమాట. సో ఇంకా బొమ్మలన్నీ తీసేసి వాటి ప్లేస్లో పెట్టేసుకొని ఇంకా టీవీ కూడా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే అటు ఇటు తిరుగుతున్నాను కదా, ఏ బొమ్మ మీద కాలేస్తానో తెలియదు. సో గుచ్చుకుని ఉంటే ఖచ్చితంగా గుచ్చుకుంటాయి. అసలే మనకి దెబ్బలు బాగా కామన్ అయిపోయాయి. సో అందుకని కొంచెం జాగ్రత్తగా ఉందామని చెప్పి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా టీవీ కూడా తుడిచేస్తున్నాను కాలిన్ వేసేసి కొంచెం. ఈ హాల్లో ఎల్ఈడి అయితే చాలా బాగుంటుందని చాలామంది అంటున్నారు. కాకపోతే ఈ టీవీ మా మావయ్య గారు ఉన్నప్పటి నుంచి ఉందన్నమాట. సో అలాగే పనిచేస్తుంది కూడా. ఇప్పుడు ఓల్డ్ టీవీస్ పనిచేసినట్టు న్యూ టీవీలు అయితే అసలు పనిచేయట్లేదు. సో ఇది పోయేంత వరకు యూజ్ చేద్దాంలే అని చెప్పి నాకు ఎప్పటి నుంచో ఉందన్నమాట. మా వారైతే ఇంకొత్తది కొనేద్దాం అంటున్నారు, కానీ నేనైతే తర్వాత చూద్దాంలేండి, ప్రస్తుతానికి ఈ టీవీ సరిపోతుంది మనకి అంటున్నాను. ఇంకా క్లీనింగ్ అంటే చాలా ల్యాగ్ ఉంటుంది వీడియో, సో అందుకని చెప్పి మ్యాక్సిమం స్పీడ్గానే పెట్టాను మీకు బోర్ కొట్టకుండా. షెల్ఫ్లో అయితే కొన్ని పెట్టానండి, ఇంకా కొంచెం ఖాళీ ఉన్నాయి ఒక రెండు మూడు, తర్వాత ఏమన్నా చూసి పెడదాంలే అని ఆగా అనమాట. నేను ఇటు వరకు ఇంకా సర్దుతూనే ఉన్నాను, ఏది ఎక్కడ పెట్టాలో అటు తీసి ఇటు ఇటు తీసి అటు పెడుతూనే ఉన్నాను. పక్కన కూడా ఉన్నాయి కబోర్డ్స్. మొత్తానికైతే ప్రస్తుతానికి ఇలా అడ్జస్ట్ చేసి ఉంచాను అంతే. తర్వాత చూస్తాను ఏమైనా మార్పులు ఉంటే. ఇప్పుడైతే అసలు టైం లేదు కదని చెప్పి ఇంక ఇలాగే ఉంచేసాను. కొంచెం మెస్సీగా ఉన్నవన్నీ తీసేసి క్లియర్ చేసేసాను. ఇంకా బయట గ్లాసెస్ ఇవి కూడా క్లీన్ చేసుకోవాలి.
పిల్లలు పెద్దగా అద్దాల మీద చేతులు.
వేరు కాబట్టి అస్తమాను మరకలు అయితే పడవలండి. కాకపోతే వచ్చిన దగ్గర నుంచి నేను క్లీన్ చేయలేదు ఈ మిర్రర్స్ని, అందుకని ఒకసారి క్లీన్ చేసేస్తున్నాను. న్యూస్ పేపర్ అయితే ఇంకా నీట్గా క్లీన్ చేసేసుకునేదాన్ని, కాకపోతే న్యూస్ పేపర్స్ అయిపోయాయి. ఇంకా మనం లిక్విడ్ కోసం అయితే పెట్టుకున్నాం కదా, అదైతే వేడిగా ఉందని చెప్పి లోపి పనులన్నీ చేసుకుంటున్నాను నేను. అది చల్లారిన తర్వాత అప్పుడు మళ్ళీ మిగిలిన ప్రాసెస్ చేయాలన్నమాట.
ఇంకా మిర్రర్స్ ఇక్కడ పక్కన అత్తయ్య రూమ్లో ఉంటాయి, హాల్లో, కిచెన్లో ఉంటాయి, ఇంకా వెనకాల సైడ్ కూడా ఉంటాయి మా బెడ్రూమ్ దగ్గర. సో అవన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా తర్వాత మనం చేసుకున్నది చల్లారిపోయింది ఆల్మోస్ట్. ఇంకా వాటర్ కూడా ఉన్నాయి కదా, ఆ వాటర్ తీసేసి వేసుకోవాలి. నేను కంగారులో వేసేసాను. మళ్ళీ ఆ వాటర్ కుక్కర్లోకి వేసేసి ఇంకా వేసుకుంటున్నాను. ఎందుకంటే మిక్సీ పట్టేటప్పుడు ఆ వాటర్ అంతా బయటకు వచ్చేస్తాయి. సో అందుకని తీసుకోవడం బెటరు. ఈ వాటర్ ఏం వేస్ట్ అవ్వవు, ఇవి కూడా తర్వాత యూజ్ చేసుకోవచ్చు మనం. ఇంకా మిక్సీలో వేసేసి ఇంత ఫైన్గా పేస్ట్లా చేసేసుకోవాలి. మనకి థిక్గా వచ్చింది కదా కన్సిస్టెన్సీ, దీంట్లోకి బోల్డ్ అని వాటర్ పడతాయి. ఇందాక కుక్కర్లో కొన్ని పెట్టుకున్నాం కదా వాటర్, దాంట్లోకి ఇది మిక్స్ చేసేసుకోవచ్చు. ఇంకా పట్టినన్ని వాటర్ ఫుల్గా వేసేసుకోవచ్చు అండి. బోల్డ్ అంత నురగ వస్తుంది మనకి. కుంకుడుకాయలోంచి షాంపూ నురగ కంటే కూడా చాలా ఎక్కువ నురగ వస్తుంది. అలాగే కెమికల్ ఫ్రీ కూడా. సో మన చేతులకు కానీ మనం యూజ్ చేసే టైల్స్ మీద కానీ ఇంకెక్కడ యూజ్ చేసినా ఎటువంటి కెమికల్ లేకుండా నేచురల్ లిక్విడ్ అనమాట ఇదైతే. నురగ చూసారు కదా ఎలా వస్తుందో. మనం ఈ లిక్విడ్ని సామాన్లు క్లీన్ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు, ఫ్లోర్ క్లీనింగ్కి యూజ్ చేసుకోవచ్చు, షింకులు క్లీన్ చేసుకోవడానికి, మిక్సీ క్లీనింగ్కి, హ్యాండ్ వాష్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఒక్క లిక్విడ్ తయారు చేసి ఒక్కసారి పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెంగా యూజ్ చేసేసుకోవచ్చు. చాలామంది కుంకుడుకాయలు నానబెట్టాలా, మళ్ళీ వాటిని ఉడకబెట్టాలా, ఇంత పెద్ద ప్రాసెసా అని అనుకుంటారు. మనం బయట వేలు వేలు పెట్టి లిక్విడ్స్ అవి కొంటూ ఉంటాము. వాటి బదులు ఒక్కరోజు కొంచెం ఒక గంట శ్రమ తీసుకుంటే సరిపోతుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రిడ్జ్లో తీసుకొని అలా వేసుకొని అలా యూజ్ చేసేసుకోవచ్చు. మనీ కూడా సేవ్ చేసుకోవచ్చు. ఇవి రెండు బడ్జెట్ ఫ్రెండ్లీనే. ఇంకా వీటిని అయితే ఒక బాటిల్లో వేసుకోవడానికి మనకి వస్తాయి కదా డ్రింక్ బాటిల్స్, వాటి మీద పైన ఉన్న కవర్ తీసేసుకొని ఇంకా అందులో వేసేసుకుంటే మనకి దాంట్లో ఈ లిక్విడ్ అని మనకి క్లియర్గా కనిపిస్తుంది. ఆ కవర్ అలా ఉంచేసి కాకుండా ఇంకా రెండు బాటిల్స్లోకి సరిపోయేంత చేసుకున్నాను నేను. మనం గిన్నెలకి అలాగే ఫ్లోర్కి కూడా వాడతాం కాబట్టి ఎక్కువగా సరిపోతాయి ఒకేసారి చేసి పెట్టేసుకుంటే. దీంట్లోనే కొంచెం వంట సోడా కూడా యాడ్ చేశానండి, మనకి ఫ్లోర్ క్లీనింగ్ బాగా యూజ్ అవుతుందని చెప్పి. అలాగే స్టవ్ క్లీనింగ్ అప్పుడు కూడా నేను తీసుకున్నవి చాలా తక్కువ క్వాంటిటీ కుంకుడుకాయలు అయినా సరే చూసారు కదా ఎంత ఎక్కువ లిక్విడ్ అయిందో. అలాగే లెమన్స్ కూడా మీరు కావాలంటే డైరెక్ట్గా కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు, అలా స్క్వీజ్ చేసినవి కాకుండా ఇంకా ఎక్కువ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. నా దగ్గర అయితే అలా స్క్వీజ్ చేసినవి ఉన్నాయని చెప్పి అవి వేసాను. ఇంకా ఇంక ఈ రెండు బాటిల్స్లోకి ఇలా వచ్చిందనమాట. ఇదంతా పైన నురగే, కాసేపటికి కిందకి వెళ్తుంది. ఇంకొంచెం కావాలంటే యాడ్ చేసుకోవచ్చు మనం. ఇంకా వాటర్ అయితే ఇంచుమించు ఒక రెండు బాటిల్స్ వరకు యాడ్ చేశాను. అంత నురగ వస్తుంది, ఇంకా వస్తుంది అనమాట నురగ అయితే. సో మనకు కొంచెం క్లీనింగ్కి యూజ్ అవుతుంది కదని చెప్పి నేను ఇంకా అలా ఉంచేసాను. పైన ఇలా పిప్పి ఉంటుంది కదా, ఈ పిప్పిని కూడా మనం అంట్లు తోమేటప్పుడు యూజ్ చేసేసుకోవచ్చు. ఇంకా ఈ షింక్ వచ్చేసి మేము అసలు సరిగా యూజ్ చేయము, కాకపోతే కొంచెం దుమ్ము ఎక్కువగా పడుతుంది అనమాట ఇక్కడ. అయినా డస్టీగా ఉందని చెప్పి కొంచెం క్లీన్ చేద్దామని చెప్పి ఒక చిన్న బాటిల్లోకి కొంచెం ఈ లిక్విడ్ వేసేసుకొని పైన పిన్నెస్తో కొంచెం హోల్స్ అయితే పెట్టేసుకున్నాను. తర్వాత మన టూత్ బ్రష్ ఉంటుంది కదా, దాంతో కొంచెం ఇలా క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. మీకు ఇంకో పని ఉంది అనుకున్నప్పుడు దీని మీద వేసేసి జస్ట్ అలాగా ఒక్కసారి స్క్రబ్ చేసి వదిలేసారంటే కాసేపటికి ఎక్కువగా క్లీన్ చేయక్కర్లేకుండానే ఈజీగా క్లీన్ అయిపోతుంది. చూసారు కదా ఎంత తెల్లగా మెరిసిపోతుందో. ఇంకా సోప్స్, సర్ఫ్స్, లిక్విడ్స్ ఇవి ఏమి యూజ్ చేయక్కర్లేదు. ఇంకా తర్వాత ఫ్లోర్ క్లీనింగ్ చేసుకోవాలి. నేను వాష్రూమ్లో థింగ్స్ అలాగే వంటగదిలో ఉన్న షింక్ ప్లస్ ఇక్కడ ఒకటి ఉంటుంది, బయట బ్రష్ చేసే దగ్గర ఒకటి ఉంటుంది. అవన్నీ కూడా అలాగే క్లీన్ చేసుకున్నాను. ఇంకా మాపుకు కూడా మనకి ఆ ఫ్లోర్ మురికిని బట్టి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్లోర్ అయితే కొంచెం టైల్స్ కదా, పిల్లలు ఎక్కువగా ఇక్కడే తింటున్నారు ఫ్యాన్ లేకపోవడం వల్ల హాల్లో. సో అందుకని కొంచెం ఎక్కువగానే మురికిగా ఉంది, ఏదో ఒకటి వంపేస్తూ ఉన్నారు. అందుకని నేను కొంచెం ఎక్కువ లిక్విడ్ వేసుకున్నాను. నేను బాటిల్లో వేయక ఇంకా మిగిలింది నాకు, అదైతే వేసేసుకొని కొంచెం ఫ్లోర్ మీద ఒకసారి ఈ వాటర్తో పెట్టేసుకొని తర్వాత నార్మల్ వాటర్తో పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకే లిక్విడ్స్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఈ మాప్ స్టిక్ మొన్న తీసుకున్నాను కదా, సో ఇదే సెకండ్ టైం యూజ్ చేయడం అనమాట. మొన్న ఒకసారి పెట్టాను మాప్ అయితే. సో చాలా కంఫర్ట్గా ఉంది నాకు, ఈ ఫ్లోర్కి ఎగ్జాక్ట్గా సూట్ అవుతుంది అనమాట నార్మల్ ఫ్లోర్ కంటే కూడా. ఫ్లోర్ అయితే అసలు ఎంత షైన్ అవుతుందో, ఏదో లిక్విడ్ ఎక్కువ వేసి మనం పెట్టినట్టే అనిపిస్తుంది కదా. సో ఇంత నీట్గా ఉంటుందన్నమాట, ఎటువంటి జర్మ్స్ కూడా రావు, నేచురల్ లిక్విడ్ కాబట్టి. ఇంకా తర్వాత ఫ్రిడ్జ్ క్లీనింగ్ కూడా నేను ఈ లిక్విడ్తోనే చేస్తున్నాను. లాస్ట్ టైం ఫ్రిడ్జ్ క్లీనింగ్ చేసినప్పుడు డీప్ క్లీనింగ్ వీడియో పెట్టాను, ఎవరికైనా డీటెయిల్గా కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. ఇప్పుడైతే మొన్న ఇంట్లోకి వచ్చినప్పుడు క్లీన్ చేద్దాం అనుకున్నాను కానీ ఇంక సర్దుకోవడంలోనే సరిపోయింది నాకు, ఇంక క్లీన్ చేయడం కుదరలేదు. సర్లే ఇప్పుడు ఎలాగో పండగ కదా, అన్నీ ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాం కదా, ఒకసారి క్లీన్ చేసుకుంటే బెటర్ కదా అని చెప్పి ఇంకా అన్నీ బయట పెట్టేసుకున్నాను. మనం ఎప్పుడు క్లీన్ చేసుకున్నా ఫస్ట్ ఫ్రిడ్జ్ అయితే ఆఫ్లో పెట్టేసుకోవాలి, తర్వాత క్లీనింగ్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా పాడైపోయాయి ఏమన్నా ఉన్నాయి, పాలు లేదంటే పిండి ఇలాంటివి ఏమైనా ఉన్నాయనుకుంటే కొంచెం వాటర్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా వేస్ట్గా ఉన్నాయని తీసి బయట పెట్టుకోవడం బెటరు, అందులో పెట్టుకోవడం బయట పెట్టడం కంటే కూడా. ఆ ఇంట్లో ఉన్నప్పుడైతే ఫ్రిడ్జ్లోంచి అసలు ఏది బయటకు వచ్చేది కాదు, చాలా ఇబ్బందిగా అస్తమాను క్లాత్ తీసుకొని తుడుచుకుంటూ ఉండేదాన్ని రెండు మూడు సార్లు. ఇక్కడైతే చాలా ఫ్రీగా ఉంది, ఫ్రిడ్జ్లో అన్నీ ఈజీగా బయటకు వచ్చేస్తున్నాయి. మనం అలా క్లాత్తో ఎన్నిసార్లు క్లీన్ చేసినా కడిగిన ఫీలింగ్ రాదు కదా, సో అందుకని ఇలాగా వాష్ చేసుకుంటే మనకు నీట్గా ఉన్నట్టు అనిపిస్తాయి. ఇంకా తర్వాత మనం తయారు చేసుకున్న లిక్విడ్ కొంచెం వేసుకొని ఒక క్లాత్తో కానీ లేదంటే ఏదైనా బ్రష్తో కానీ చేసుకోవాలి. జనరల్గా ఫ్రిడ్జ్ క్లీనింగ్ చేసేటప్పుడు చాలామంది స్క్రబ్బర్లతోటి వాటితోటి క్లీన్ చేస్తూ ఉంటారు. అంత స్క్రబ్బర్లతో క్లీన్ చేయకూడదండి ఫ్రిడ్జ్ని. అలాగే పైన డీప్ ఫ్రిడ్జ్ని కూడా చాక్ తోటి వాటితోటి గడ్డ కట్టినప్పుడు తీస్తూ ఉంటారు. సో అలా కూడా చేయకూడదు. ఫ్రిడ్జ్ కూలింగ్ కూడా తగ్గిపోతుంది అలా చేసినప్పుడు. సో దానికి బటన్ ఉంటుంది కాబట్టి ఆ బటన్ ప్రెస్ చేసినా లేదంటే ఇలా క్లీన్ చేసేటప్పుడు ఆపుతాం కదా కాసేపు ఫ్రిడ్జ్ని, అప్పుడు కూడా ఆ గడ్డ అంతా కరిగిపోయి వాటర్ రూపంలో బయటకు వచ్చేస్తుంది. ఇక్కడ ఫస్ట్ అయితే కొంచెం క్లాత్ తోటి క్లీన్ చేసుకున్న తర్వాత మనకి టూత్ బ్రష్ ఉంటుంది కదా, దాంతో అయితే కొంచెం ఇరుగ్గా ఉన్న ప్లేసెస్లో అయితే క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా కింద అయితే వాటర్ అంతా మనకి కూరగాయలు టబ్ పెడతాం కదా, అక్కడికి వచ్చేస్తూ ఉంటాయి కదా, అక్కడ ఏమైనా ఉంటే ఒక గిన్నెలోకి ఫస్ట్ తీసేసుకొని తర్వాత క్లీన్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇరుకుల్లోకి ఎలాగో చేతులు వెళ్ళవు కాబట్టి ఇలా బ్రష్తో క్లీన్ చేసుకుంటేనే బెస్ట్ అండి, చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇంకా మొత్తం ఫ్రిడ్జ్ అంతా ఇలాగే క్లీన్ చేసేసుకున్నాను. ఒకసారి ఆ లిక్విడ్తో క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్ తోటి ఒక రెండు మూడు సార్లు అయినా క్లీన్ చేసుకోండి, మన ఫ్రిడ్జ్ మురికిని బట్టి ఉంటుంది అది. నేనైతే ఒక రెండు సార్లు క్లీన్ చేశాను. ఇంకా బయట కూడా అంతేనండి, సేమ్ ఆ లిక్విడ్తో క్లీన్ చేసుకున్న తర్వాత మనం నార్మల్ వాటర్ తోటి ఒకసారి డిప్ చేసుకుని క్లీన్ చేసుకోవడమే. ఫ్రిడ్జ్ అయితే లిటరల్లీ మెరుస్తుంది అసలు.
ఫ్రిడ్జ్ క్లీన్ అయిన తర్వాత ఫైనల్ లుక్ ఇదనమాట. చాలా నీట్గా ఉంది, పీస్ఫుల్గా ఉంది చూడడానికి. మొన్నటి వరకు ఎప్పుడెప్పుడు క్లీన్ చేద్దాం ఫ్రిడ్జ్ అని వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో అయితే ముందు చూపించడం మర్చిపోయాను, ఐస్ గడ్డలు అయితే ఉన్నాయి. నేను ఇంకా ఫ్రిడ్జ్ ఆపి క్లీన్ చేశాను కదా, ఈ లోపు అయితే కరిగిపోయి వాటరీగా వచ్చేసాయి బాగానే. ఇంకా ఫ్రిడ్జ్లోంచి అయితే మనకి స్మెల్ వస్తూనే ఉంటుంది ఎంత అలా క్లీన్ చేసినా. సో అలా స్మెల్ రాకుండా ఉండడానికి ఒక టిప్ అయితే చూసాను అనమాట. సో ఇది వర్క్ అవుతుందో లేదో చూద్దామని. ఇంక మనకి ఇంట్లో బేకింగ్ సోడా ఉంటుంది కదా, మనం వంటల్లో యూజ్ చేసేది, ఆ వంట సోడా తీసేసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. కొంచెం ఎక్కువ అంటే వేసుకోండి, మనకి ఫ్రిడ్జ్ అంతా రావాలి కాబట్టి. దాన్ని అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని క్లోజ్ చేసుకుని అలా ఉంచేస్తే మనకి ఫ్రిడ్జ్ అనేది స్మెల్ రాదంట. సో నేను ఒక వన్ అవర్ టూ అవర్స్ తర్వాత చూసాను అనమాట. స్మెల్ అయితే రావట్లేదు, కొంచెం పర్లేదు. మరి బాగా పర్ఫెక్ట్గా వర్క్ చేస్తుందని కాదు కానీ వర్క్ అవుతుంది. ఇంకా అక్కడితో ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయిపోయింది. ఇంకా బయట షింక్స్ కూడా ఈ బ్రష్ చేసుకునే దగ్గర అనమాట. ఇవైతే రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటాం కాబట్టి కొంచెం మురిగ్గానే అవుతాయి. దీన్ని కూడా సేమ్ లిక్విడ్తో క్లీన్ చేసేసుకున్నాను, ఇంత నీట్గా వచ్చింది. ఇంకా ఫ్రిడ్జ్లోంచి పాలు కూడా తీసాను. సో అవి విరిగిపోతాయని చెప్పి ఫస్ట్ ఫ్రిడ్జ్లో ఈ స్టాండే పెట్టేస్తున్నాను. పాలు అయితే ఇలా వాటర్లో వేసి ఉంచానండి విరిగిపోకుండా. విరిగిపోవు ఇలా చేసుకుంటే, మనకి చల్లగా ఉంటాయి కాబట్టి అలాగే ఉన్నాయి ఫ్రెష్గా. ఇంక ఇవన్నీ క్లీన్ చేసిన తర్వాత నేను కూడా కొంచెం ఫ్రెష్ అయిపోయి తర్వాత ఫ్రిడ్జ్లోవి అన్నీ కూడా మళ్ళీ రీసెట్ చేసేసుకోవడమే. బయట అయితే అన్నీ ఆరబెట్టేసాము కడిగేసి, ఎండగా ఉంది కాబట్టి త్వరగానే డ్రై అయిపోయాయి. ఇంకా తర్వాత వాటికి ఉన్నవన్నీ పెట్టేసుకొని ఇంకా ఫ్రిడ్జ్లో సెట్ చేసేసుకుంటాను. ఈ మిర్రర్స్ పెట్టుకున్నప్పుడు మనం పెట్టుకునే ఇంగ్రీడియంట్స్ని బట్టి ఈ మిర్రర్స్ డిస్టెన్స్ పెంచుకుంటే రైట్. ఎందుకంటే మనం పిండ్లు అవి పెడుతూ ఉంటాం కదా, సో ఆ గిన్నెలు అవి పట్టాలి కాబట్టి అలా చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఆ అద్దాల మీద వేసే కవర్స్ కూడా వాష్ చేసి పెట్టాను, అవి ఇంకా ఆరలేదు. సో ఈ లోపు అయితే మిగిలిన డబ్బాలు ఉంటాయి కదా, అవన్నీ ఆ సైడ్ ర్యాక్లో పెట్టేసుకుంటున్నాను. పిల్లల సిరప్స్ అయితే ఇంక చెప్పక్కర్లేదు, చాలానే ఉంటాయి. ఎక్స్పైర్ అయిపోయినాయి చాలా మటుకు తీసాను. సో యూజ్ అవుతాయి. ఇంకా ఎక్స్పైర్ డేట్ ఉన్నవన్నవి కొంచెం ఉంచాను అనమాట, అవన్నీ ఇంకా పైన పెట్టేసుకుంటాను. ఇక్కడికి మాపు అలాగే ఫ్రిడ్జ్, షింక్స్ క్లీనింగ్ ఇవన్నీ అయ్యాయి అనమాట. వాష్రూమ్ కూడా క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత స్నానం చేశాను. ఇంకా వంటగదిని అయితే టచ్ చేయలేదండి ఇప్పటి వరకు, ఎందుకంటే అన్నీ ఒకేసారి చేయాలంటే అస్సలు ఓపిక సరిపోవట్లేదు. సో కొంచెం లంచ్ అయిన తర్వాత ఇది స్టార్ట్ చేద్దాంలే అని ఆపా అనమాట. ఇంకా తిన్న తర్వాత ఇంకా స్టవ్ కూడా సేమ్ లిక్విడ్ వేసేసుకొని ఒక టెన్ మినిట్స్ అలా వదిలేస్తాను. సో నానుతుంది కొంచెం, అప్పుడు ఈజీగా మనం స్క్రబ్బర్తో క్లీన్ చేసుకుంటే మురికంతా పోతుంది. వెంటనే క్లీన్ చేసే కంటే కూడా కొంచెం నానబెట్టి క్లీన్ చేయడం బెటరు. ఇంకా ఫ్లోర్ అంతా కూడా అత్తయ్య క్లీన్ చేస్తూ ఉన్నారు ఒక పక్క నుంచి. సో ఒక్కరమే చేసుకోవాలంటే కష్టం ఇలాంటప్పుడు. సో ఎవరొకరు హెల్ప్ తీసుకుంటే ఇంకొంచెం ఫాస్ట్గా అవుతాయి పనులు అయితే. ఇంకా మధ్యలో బర్నర్స్ దగ్గర కూడా మనం ఎక్కువ క్లీన్ చేసిన అవసరం లేదు, జస్ట్ ఇలా అంటే క్లీన్ అయిపోతుంది. ముందు నుంచి కొంచెం నానుతూ ఉంటుంది కాబట్టి. ఇంకా స్టవ్ టాప్ కూడా ఇలా క్లీన్ అయిపోయి ఉంది రెడీగా. ఇంకా అవన్నీ కూడా పైన పెట్టేసుకోవచ్చు కొంచెం పొడి క్లాత్ తుడిచేసుకొని. ఇంకా మిక్సీ మిక్సీ క్లీనింగ్ కూడా సేమ్ లిక్విడ్తో చేస్తున్నానండి. చాలా నీట్గా వచ్చేస్తుంది ఈ లిక్విడ్ తోటి. లాస్ట్ టైం కూడా మిక్సీ క్లీనింగ్కి వేరే టిప్ కూడా షేర్ చేశాను. సో అదైనా యూజ్ చేసుకోవచ్చు ఇది చేయలేని వాళ్ళు. అది కూడా మన ఛానల్లో ఉంటుంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. అది వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత జస్ట్ ఇలా స్క్రబ్బర్తో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది.
ఇంకా కార్నర్స్ అయితే ఇలా టూత్ బ్రష్తో క్లీన్ చేసుకున్నానండి. చాలా నీట్గా క్లీన్ అయిపోయింది ఈ మిక్సీ కూడా. ఇంకా స్టవ్ వెనకాల ఈ టైల్స్ ఉన్నాయి కదా, వీటిని కూడా కొంచెం ఆ లిక్విడ్ తోటి క్లాత్ పెట్టి క్లీన్ చేసేస్తున్నాను. పెద్దగా మురికేమి లేదు కానీ జస్ట్ ఒకసారి మనం ఎలాగో పండగకి వంటలన్నీ చేసుకుంటాం కాబట్టి ఈ లోపు నాన్ వెజ్ అది వండుంటాం కదా అని చెప్పి కొంచెం క్లీన్ చేసుకోవడం అనమాట, అంతే. తర్వాత తడి క్లాత్ తుడిచేసుకున్నాను. ఈ డీప్ క్లీనింగ్ వ్లాగ్ అయితే మీ అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.